హాయ్ అండి అందరికీ. వంట రూమ్లో చాలా జిడ్డు పట్టినప్పుడు మనం వీక్లీ వన్స్ కానీ 10 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకున్నా కూడా చాలా జిడ్డు ఉంటుందన్నమాట. మనం వంట చేసినప్పుడు టైల్స్ మీద తిరవాత పడడం, ఇంకా పప్పు మనం కుక్కర్లో పెట్టుకున్నప్పుడు ఆ చిలుకలన్నీ పడడం, చాలా జిడ్డుగా తయారవుతుంది. చూడండి ఈ టైల్స్ అనమాట. నేను మంత్కి ఒకసారి కానీ పండగ వచ్చినప్పుడు కానీ క్లీన్ చేసుకుంటూ ఉంటా. ఇలా మనము క్లీన్ చేసుకోవడానికి చాలా సింపుల్గా మురికిని ఎలా వదిలించుకోవాలి, ఈ జిడ్డు మార్కలను ఎలా వదిలించుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం సోప్ తీసుకోవాలి. సోపు ఇంకా కొంచెం ఇసుక కానీ కొంచెం మట్టి కానీ ఉంటుంది అనమాట, అది తీసుకోండి. స్టీల్ది 10 రూపీస్ 15 రూపీస్తో స్టీల్ పీస్ ఉంటుందన్నమాట, దాంతో అయితే ఇంకా బాగా వస్తుంది. కాకపోతే అది ఒకసారి దానికి జిడ్డు అంటుకునింది అనుకోండి ఆ స్టీల్ పీస్కి ఇంకా పోదనమాట. ఆ జిడ్డుతో ఇంకా మనం ఎక్కడ రుద్దినా ఇంకా దానికి ఉండే జిడ్డే ఇంకొక చోట కూడా అవుతుంది. అలా కాకుండా ఇలా టెంకాయ పీస్ అయితే తీసేసుకొని నేను ఇలా కొంచెం సోపు కొంచెం ఇసుక అయితే తీసుకొని రుద్దుకుంటున్నాను అనమాట. ఒకవేళ ఇసుక అందుబాటులో లేనప్పుడు ముగ్గు పిండి అయినా తీసుకోండి. ముగ్గు పిండి తీసుకున్న చాలా ఈజీగా పోతుందన్నమాట ఇలాంటి మొండి మరకలు. ఇలా టైల్స్ మీద ఆయిల్ కానీ తిరవాత కానీ మనం ఆయిల్ అటు ఇటు తీసుకున్నప్పుడు కింద పోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా జిడ్డు ఎక్కువ అయిపోతుందన్నమాట. ఇలా మనం జిడ్డు నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలి ఈజీగా అనేది అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే కొంచెమే అనమాట, కొంచెం అంటే కొంచెమే ఇసుక తీసేసుకొని మొత్తం అయితే రుద్దేసుకున్న బండలకి. ఇలా చిన్న చిన్న ట్రిక్స్తో మనమైతే వంట రూమ్లో జిడ్డుని అయితే వదిలించుకోవచ్చు అనమాట. వంట రూమ్ అంతా క్లీన్ చేసుకుంటున్నా. వంట రూమ్లో నేను 1 మంత్ లేకపోయేసరికి ఇంట్లో అనమాట, ఇంట్లో ఊరికి వెళ్ళినా అనమాట హాలిడేస్కి. 1 మంత్ ఇంట్లో లేకపోయేసరికి ఇంటి నిండా బొంతిగ్గలన్నీ వచ్చాయన్నమాట. నేను వచ్చినప్పటి నుంచి చాక్ పీస్ గీస్తూనే ఉన్నా, చనిపోతూనే ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కాలేదు. అన్ని కబోర్డ్స్ అన్నీ చూశాను, కింద సైడు ఏం కనపడలేదనమాట. పైన పక్క ఉంటాయి కదా మన కబోర్డు పైన పక్క గుడ్లు పెట్టేస్తున్నాయి అనమాట. అవన్నీ క్లీన్ చేసి కూడా వీడియో పెడతాను. ఇలా చూడండి, ఇలా కత్తి కానీ చలాకు కానీ పెట్టేసుకొని మీరు ఇలా కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకొక మెథడ్ అనమాట. ఇది కూడా బాగా మనకు ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం రుద్దుకున్న తర్వాత ఇలా వాటర్ బాటిల్ తీసుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనము ఒక చెంబుతో కానీ గ్లాస్తో కానీ పోసుకునే దానికన్నా ఇలాంటి వాటర్ బాటిల్తో మనం నీళ్ళు పట్టుకొని ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. పైనుంచి వాటర్ అయితే పోసేసుకొని మొత్తం క్లీన్ చేసేసుకున్నా. ఇలా గ్యాస్ బండ కింద ఇంకా డైలీ క్లీన్ చేసుకుంటా కాబట్టి గ్యాస్ బండ కింద అయితే అంత ఉండదన్నమాట, రోజు క్లీన్ చేసుకుంటా కాబట్టి. ఇలా మనం వంట రూమ్లో ఉండే జిడ్డునైతే రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఎంత నీట్గా వచ్చే టైల్స్ అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.